అయిపోద్ది ఆయన.
అయిపోద్ది.
సో ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తారు?
గట్టి పోటీలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎవరు గెలుస్తారో తెలియదు, ఇద్దరు మంచిగా ఉన్నారు.
మీరు ఎవరికి ఓటేస్తారు?
మాకు ఎవరు నచ్చితే వాళ్ళకి వేసుకుంటాం ఆ క్షణానికి.
ఇప్పుడు మీకు ఎవరంటే ఇష్టం?
మాకు ఆయన ఇష్టమే. ఆయన ఏం పేరు,
నవీన్ యాదవ్ కదా. బీజేపీ బీఆర్ఎస్కి వేస్తారా, కాంగ్రెస్కి వేస్తారా?
మేము దేనికే అప్పుడు ఎవరు దేనికి వేయమంటే దానికే వేస్తాం.
ఏంది ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వేస్తారా ఏంది?
డబ్బులు ఇంతవరకు అయితే మేము ఇంతవరకు వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది, కానీ ఎవరి వల్ల 5 పైసలు అయితే మాకేం తెలియదు. గవర్నమెంట్ వాళ్ళు ఏమీ మాకు ఉపకారం లేదు. కష్టపడతాం, ఇంటి కిరాయిలు కట్టుకుంటాం అంతవరకు. వీళ్ళు మంచి వాళ్ళు చెడు అని లేదు, అందరూ సమానమే.
రేవంత్ రెడ్డి ఎలా చేస్తున్నాడు మీరు?
రేవంత్ రెడ్డి ఇటువరకు ఏంటంటే కారు లేనప్పుడు ఒకసారి ఒక కార్డు ఇప్పించాడు, బియ్యం కార్డు మిస్ అయితే రేవంత్ రెడ్డి అది బాగా పనిచేసాడు, బియ్యం వచ్చినట్టు చేసాడు.
కేసీఆర్ చేయలేదా?
కేసీఆర్ మాకేం చేయలేదు.
అంటే ఈసారి నవీన్ యాదవ్ నిలబడ్డారు కదా, నవీన్ యాదవ్ చాలా మంచోడని చాలా మంది అంటున్నారు. సో మీరేమంటారు?
మంచిగా అందరూ మంచిలే, ఇద్దరు మంచిలే. మరి ఎవరో దృష్టి ఎలాగుందో చెప్పలేము, ఇద్దరు కావాల్సిన వాళ్ళే.
సో మీ ఓటైతే?
మా ఓటు అయితే ఆ క్షణానికి ఎవరు వేయమంటే ఎటు వేయమంటే ఒకటి వేస్తాం.
ఓకే. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి రీసెంట్గా మనకి హైడ్రా అలా స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు బస్ ఛార్జీలు కూడా పెంచుతున్నారు. సో
బస్ ఛార్జీలు పెంచినారు, 100 రూపాయలు ఉండేది 130 చేశారంట, 30 రూపాయలు ఉండేది 40 రూపాయలు చేశారంట. ఆడవాళ్ళకి ఉపకారం కానీ మగవాడికి ఏం ఉపకారం లేదు.
అంటే ఇంకా చాలా పథకాలు పెడుతున్నారు కదా, ఇవి మీకు వస్తున్నాయి? మీ ఖాతాకు వస్తున్నాయా పథకాలు?
ఇంకెప్పుడు వస్తాయి, ఇంకా రావు, వచ్చే నమ్మకం కూడా లేదు కదా.
ఈసారి రేవంత్ రెడ్డి గెలుస్తారా?
గెలుస్తారని అంటున్నారు చాలామంది అనుకుంటున్నారు.
ఓకే. అంటే కేసీఆర్ కూడా బాగున్నారు కదా, ఈసారి ఖచ్చితంగా కేసీఆర్ గెలుస్తారని చెప్పి అంటున్నారు.
నేను చెప్తాను కదా, ఆ శనానికి ఎవరు అదృష్టం ఎలాగుందో చెప్పలేం. ప్రతి ఒక్కడు వేస్తామని అంటున్నారు, ఆ శనానికి ఎటు మారిపోద్దో చెప్పలేం.
ఓకే, thank you అన్న. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు కోటేస్తున్నారు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్. ఎందుకన్నా?
అంటే ఈ కాంగ్రెస్ వచ్చినప్పుడు దళిద్రం ఉన్నది, టీఆర్ఎస్ అయితే కేసీఆర్ జిందాబాద్.
నవీన్ యాదవ్ నిలబడుతున్నారు కదా.
నవీన్ యాదవ్ అంటే సరే, అది మా అతను అన్నలాగానే.
సో కొంచెం గవర్నమెంట్ వ్యతిరేకత ఉంది కదా ప్రజెంట్,
ప్రజెంట్ ఉన్నా కానీ ఏం చేస్తుండు, ఏం చేస్తలేడు.
బస్ ఛార్జీలు కూడా పెంచుతున్నారు కదా.
ఏమన్నా అది టీఆర్ మన నీకు తెలుసు కదా, కాంగ్రెస్ వచ్చినప్పుడు ఏదైనా జరుగుతుందా? కేసీఆర్ ఉన్నప్పుడు నెంబర్ 1 ఉండే.
నెంబర్ ఉంది. సో ఈసారి మీ ఓటు కేసీఆర్కే.
కేసీఆర్కి నాకు 4 ఓట్లు ఉన్నాయి.
ఓకే అన్న, thank you. ఓకే, మీ ఫ్యామిలీతో కూడా వేపిస్తారా?
నా ఫ్యామిలీ, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, 4 ఓట్లు.
సో మీకు ఇప్పుడు వచ్చిన పథకాలన్నీ మీకు వస్తున్నాయా?
కేసీఆర్ రావట్లే కదా ఇప్పుడు, కేసీఆర్ లేడు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, ఏం జరుగుతలేదు.
సో రేవంత్ రెడ్డి పోయి కేసీఆర్ వస్తే మీకు అన్నీ జరుగుతాయి అంటున్నారా?
అది నమ్మకం.
ముందు సునీత, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే సునీత గారు అండ్ అదేవిధంగా నవీన్ యాదవ్ గారు, వీళ్ళిద్దరు ఎవరు మంచి చేస్తారు అనుకుంటారు?
అంటే నవీన్ యాదవ్ కూడా చేస్తాడన్న, అతను కూడా చేస్తాడు, మంచిగానే చేస్తాడు.
మీరు టీఆర్ఎస్కి వేస్తా అంటున్నారు కదా మరి?
అనుకుంటున్నా.
అలా మీరు పార్టీని చూసి ఓటేస్తారా, మనిషిని చూసి ఓటేస్తారా?
పార్టీని చూడను, మనిషిని చూసే చేస్తాను.
ఓకే ఓకే, thank you. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేస్తారు?
కేసీఆర్కి.
కేసీఆర్కి. ఎందుకు?
అంతే, మాకు ఇల్లు కట్టించారు కాబట్టి, అన్నీ మాకు అన్నీ చేశారు కాబట్టి.
కాంగ్రెస్ ఏం చేయట్లేదా?
మాకు ఇప్పుడు ఇంకా ఏం చేయలేదు.
అంటే ఈసారి నవీన్ యాదవ్ ఉన్నారు కదా, నవీన్ యాదవ్ మంచివాడు అనుకుంటున్నారు కదా చాలా మంది.
ఏమో తెలియదమ్మా.
వేస్తుంది, ఎవరికి వేస్తావో చెప్పు.
మీరు ఖచ్చితంగా కేసీఆర్కే ఓటేస్తారు.
వేసేస్తాం.
కాంగ్రెస్ బాగలేదా?
ఇల్లు ఇచ్చినారు నాయన,
గోపీనాథ్ గారు.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చినారు, ఇల్లు ఇచ్చినారు కదా.
అదే.
ఇల్లు ఇచ్చారు కాబట్టి వేస్తారా?
అవును.
కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇస్తున్నారు కదా.
ఇస్తే మరి అప్పుడు కల్లా ఎటు కుదిరిపోతారు, ఈ ప్రజలకు నమ్మలేరు కదా నాయన. అది
ఒకలాగా ఉంటారు,
గంటకు అలా ఉంటున్నారా?
అవును. సరే.
ఏ టైంకి ఎలాగ ఉంటారో చెప్పలేము.
కాకపోతే ఖచ్చితంగా మేము మాత్రం అటే ఓటేస్తుంది, కేసీఆర్కే వేస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాడు, ఎందుకు
ఇల్లు ఇచ్చారు కాబట్టి ఓటే వేస్తారు.
వేస్తారు అంతే.
ఇవ్వకపోయినా మరి ఆయనకే
ఇవ్వకపోయినా వేసేవాళ్ళు కదా, ఓటు అనేది వేసేవాళ్ళు కదా.
సో ఈసారి గెలుస్తారంటారా?
ఏమో తెలీదండి.
Okay, thank you.
ఇప్పుడు నవీన్
అన్న హాయ్ అన్న.
హాయ్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారన్న?
One man army Naveen Yadav.
ఎందుకన్నా?
ఎందుకంటే ఏం చెప్పాలి చెప్పు, మంచితనం చాలా ఉంది అన్నకాడ. అన్న ఏదైనా సాయం కొరకి ఏదైనా ముందు పెడతాడు, దేనికైనా ముందు వస్తాడు.
సానుభూతి ఓట్లు పరవంటారా?
అన్న
సానుభూతి ఓట్లు మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, వాళ్ళ మిస్సెస్ నిలబడుతుంది కదా, వాళ్ళకి సానుభూతి పరంగా ఓట్లు పడతాయని చాలా మంది అంటున్నారు.
అర్థం కాలేదు నాకు. అట్లా ఏం లేదన్న, అన్నకాడ చాలా ప్రేమతోనే వస్తారు అందరూ. ఎవరన్నా అడుగు నవీన్ అన్న అని అంటారు.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
30 to 35%
అంత వస్తుందన్న?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. సో గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత ఉంది కదా, సో ఓట్లు వేసేదానికి అవకాశాలు ఉన్నాయా?
వస్తాయన్న, మంచిదనం చాలా నడుస్తుంది. ఇప్పుడు కరెంట్ ఫ్రీ ఉంది, సన్న బియ్యం ఉంది, బస్కి ఫ్రీ ఉంది. ఇప్పుడు బస్కి ఫ్రీ అంటే కూడా చాలామందిని పైసలు మిగులుతాయి, దానికి ఏమైనా పనికి వస్తాయి పైసలు అవి.
సో మీరు వ్యక్తిని చూసి ఓటేస్తున్నారా, పార్టీని చూసి ఓటేస్తారా?
పార్టీ కూడా చూసి చేస్తాం, వ్యక్తిని కూడా చూసి చేస్తాం.
ఓకే,
వ్యక్తి ఎవరినైనా అడగండి, అందరూ ఇక్కడ నుంచి ఎక్కడైనా వెళ్ళిపోండి మీరు, నవీన్ యాదవ్ అంటే చూసుకోండి ఏమో.
ఓకే, thank you అన్న. హాయ్ అన్న.
హాయ్.
ఈసారి బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓటు ఎవరికి వేస్తున్నారు?
బీఆర్ఎస్కే వేస్తున్నాం.
ఎందుకన్నా?
అదే పనులు చేసింది కదా అది బీఆర్ఎస్.
గవర్నమెంట్ మీద కూడా కొంచెం వ్యతిరేకత ఉంది కదా, సో దాన్ని బట్టి ఓట్లు వేయట్లేదు అంటారా?
అంతే మరి.
సో నవీన్ యాదవ్ గారికి చాలా అంటే మంచి సపోర్ట్ ఉంది బయట, సో వ్యక్తి కూడా మంచి అంటున్నారు, సో ఓట్లు పడవంటారా?
పని చేయాలి కదా, పని చేయకపోతే ఎక్కడైతుంది పని? మొత్తం ఏం కాలే కదా పనులు, ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేస్తలేరు.
సో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బస్ ఛార్జెస్ కూడా పెంచుతున్నారు కదా,
అదే మొత్తం ప్రాబ్లమ్స్ అదే ఉన్నాయి, అందరూ అదే వ్యతిరేకత దానికి కాంగ్రెస్కి.
సో ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ రాదంటారా?
ఈ సీట్ అయితే రాదు ఇక.
రాదంటారా? సో బీఆర్ఎస్ కొత్త గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది అంటున్నారు.
అదే బీఆర్ఎస్ఏ వస్తుంది.
ఓకే, thanks అన్న.
Okay, welcome.
Hi అన్న, మీ పేరు?
హాయ్, సయ్యద్ జుబేర్.
అన్న, ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలిచేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
అవకాశాలు అనేది కాదు, గెలుపు ఖాయం కాంగ్రెస్ పార్టీది, నవీన్ యాదవ్ అన్నది వేరే మాట లేదుగా.
ఎందుకన్నా?
ఎందుకంటే ప్రజల మనిషి, లోకల్ మనిషి, ప్రజల గురించి తెలుసు, ఇక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసు, ఎవరు ఎట్లా పనిచేస్తారో అది కూడా తెలుసు. ఇప్పుడు వరకు బయట నుంచి వచ్చిన ఎమ్మెల్యే ఉండే, అభివృద్ధి గురించి ఏమైనా చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళకి ఇలా బస్సులో ప్రాబ్లమ్స్ గురించి అవగాహన లేకుండే, అన్నాగా మాత్రం తెలుసు. ఇప్పుడు అన్నాకి హిందూస్, ముస్లిమ్స్ అన్ని కమ్యూనిటీల్లో సపోర్ట్ బాగుంది. దాన్ని బట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో కూడా ఉంది, గెలుపు ఖాయమే.
అంటే మాగంటి గోపీనాథ్ గారు ఏం వర్క్ చేయలేదంటారా?
చేయలేదంటే ఇప్పుడు వెనుక మీరు రోడ్ చూడగలుగుతారు, ఆ రోడ్లో డ్రైనేజ్ లైన్ కానీ వాటర్ లైన్ కానీ, వాటర్ లైన్ మొన్న మొన్న పడింది. డ్రైనేజ్ లైన్ గురించి నేను ఇప్పుడు ఎమ్మెల్యే గారితో ఉండే రిప్రజెంటేషన్ చాలాసార్లు చెప్పినాం, పెద్ద పని అంత బడ్జెట్ ఇవ్వలేమని ఆపేసిరు, ఇయ్యలే, శాంక్షన్ చేయలే, ఆ రోడ్ పడలే. రోడ్ కూడా మన పిఆర్ గారు ఉన్నప్పుడు రోడ్ అది. అందుకే ఇప్పుడు లోకల్గా ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది ఎప్పుడు పడింది రోడ్, ఏం ప్రాబ్లం ఉంది, దానివల్ల రోడ్ వేస్తే ఏమవుతుంది, డ్రైనేజ్ లైన్ వేస్తే మనకి ఏం లాభం ఉంటుంది, వాళ్ళకి తెలుసు, అన్నకు తెలుసు. అది వాస్తవమే.
సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి దేనికి భయ్యా? ఇప్పుడు సానుభూతి ఎలక్షన్స్ కాదు, ఇది ఎలక్షన్ డెవలప్మెంట్ మీద ఉంటాయి. ఇప్పుడు డెవలప్మెంట్ చేయలే కాబట్టి ఇప్పుడు అన్నకి అవకాశం ఇద్దాం, యువకులు టైం ఉంటుంది, పని చేస్తారు.
సో లాస్ట్ టైం నవీన్ అన్న ఓడిపోయారు కదా, అదే లాస్ట్ టైం ఎంఐఎం వాళ్ళ తరఫున చేసి తక్కువ.
ఎప్పుడు ఎంఐఎం తరఫున చేసి సెకండ్ పొజిషన్లో వచ్చారు. అప్పుడు టీడీపీ బీజేపీ అలయన్స్ ఉండే, టీడీపీ గెలిచింది. అప్పుడు ఎంఐఎం ఉండే, ఎంఐఎం నుంచి పోటీ చేసిరు, సెకండ్ పొజిషన్కి వచ్చారు. అది కూడా యాదవ్ కమ్యూనిటీ నుంచి బిలాంగ్ చేసిన మనిషి అయితే అది గ్రేటే. ఫస్ట్ టైం పోటీ చేసి యంగ్ ఏజ్లో 29 ఇయర్స్లో పోటీ చేసి దాదాపు 44-45 థౌసండ్ ఓట్లు రావడం అది పెద్ద మాటనే. దాని తర్వాత ఇండిపెండెంట్ వేసి 18,000 ఓట్ తీసుకొచ్చారు.